కాపాలికుల దగ్గర నుండి సాక్షాత్ శివావతారులైనటువంటి శంకరాచార్యుల వారి వరకు ఎన్ని సంప్రదాయాలు శైవంలో ఈ లోకంలో ఉన్నాయో అన్ని సంప్రదాయాలు శ్రీశైలానికి చేరి శ్రీశైల మల్లికార్జును పూజించినవే శ్రీశైలానికి అంత దగ్గర సంబంధం అక్కడ శంకర భగవత్పాదులు వెళ్ళారు ఒకప్పుడు వెళ్లి శంకర భగవత్పాదులు తపస్సు చేసుకుంటుంటే ఒక కాపాలికుడు వచ్చాడు ఎందుకు కాపాలికులకు ఆయన మీద కక్ష అంటే ఆయన అనేకమైనటువంటి వాదనలను తిరస్కరించి వైదికమైనటువంటి ఆరాధనా విధానాన్ని ఆవిష్కరించారు ఈ దేశంలో అందుచేత కాపాలికులకు కూడా ఆయన మీద కక్ష ఉండేది అతను వెళ్ళన్నాడు నేను ఎంతో పూజ చేశాను ఇక నేను అమ్మవారికి ఒక చక్రవర్తి తల కాని సర్వసంగ పరిత్యాగి తల కానీ ఇవ్వాలి చక్రవర్తి తల నేను ఎలా తీసుకొస్తాను వెళ్ళలేను చంపేస్తారు మీరు సర్వసంగ పరిత్యాగి మీ తలకాయ అమ్మవారికి ఇస్తాను మీ తలకాయ ఇస్తారా అని అడిగాడు శంకరాచార్యుల వారు అన్నారు నేను ఈ శరీరం కాదు అని సన్యాసం తీసుకున్న రోజును నిర్ణయించుకున్నాను కాబట్టి నీకు నా తల వలన ఉపకారం జరుగుతుందంటే తీసుకో కానీ నా ఉన్నారే వాళ్ళు ఎప్పుడూ నీ శరీరంలో ఉండాలని కోరుకుంటారు ఎందుకంటే గురువు గారు శరీరంలో ఉంటే మంచి మాటలు చెప్తారు అందుకని నేను సశరీరుడుగా ఉండాలని కోరుకుంటారు వాళ్ళు పాతాళగంగా స్నానానికి పెడతారు వెళ్ళినప్పుడు నా తల తీసేసుకో అన్నారు శిష్యులందరూ పాతాళగంగా స్నానానికి వెళ్ళారు శంకరాచార్యులు వారు ఒక్కరు కూర్చుని ధ్యానం చేస్తున్నారు ఈ కాపాలికుడు వచ్చి కత్తి ఎత్తి శంకరుల యొక్క కంఠాన్ని దునిమైపోయాడు పద్మపాదాచార్యుల వారు శంకరాచార్యుల వారు నలుగురు శిష్యులు ఒకరు వారికి నృసింహ మంత్రోపాసన ఉంది ఆ నరసింహస్వామి ఒకప్పుడు అశరీరి అయి వరమిచ్చారు పద్మపాదాచార్యులు ఆ పద్మపాదాచార్యుల వారికి వరం వరమిస్తూ నృసింహస్వామి ఒక మాట అన్నారు అవసరమైనప్పుడు ఆవహిస్తూ ఉంటాను అన్నారు తన గురువు గారికి ఏదో ప్రమాదం వాటిల్లుతోందని అనుమానం వచ్చింది పద్మపాదాచార్యుల వారికి నరసింహస్వామిని స్మరించారు ఆవహించారు పాతాల గంగ దగ్గర ఉన్నటువంటి పద్మపాదాచార్యుల వారు ఒక్క దూకులో వచ్చేశారు కొండ మీదకి వచ్చి శంకరాచార్యుల వారి మీదకి కత్తెత్తుతున్నటువంటి కాపాలికుడు శిరస్సు ఖండి నరసింహస్వామి పద్మపాదు ఖండించేయగానే ఆ గడబిడకి ఒక్కసారి కళ్ళు తెరిచారు చేతిలో కత్తి పట్టుకుని పద్మపాదులు కనిపెట్టారు ఆయన వెంటనే అంతర్ముఖులై ఒక మాట అడిగారు నరసింహ మంత్రోపాసన ఉందా అని ఉన్నది అన్నారు వెంటనే శంకరాచార్యులు వారు లేచి నరసింహావతారాన్ని స్తోత్రం చేశారు ఆ కొండ మీద శంకర భగవత్పాదుల్ని రెండు మూడు పర్యాయాలు రక్షించినది సశరీరంగా ఉంచేటట్టుగా చేసినది నరసింహావతారం అటువంటి నృసింహుడు ఇప్పటి ఇప్పటికీ శ్రీశైల క్షేత్రంలో పూజలు అందుకుంటున్నాడు ఎక్కడున్నాడో తెలుసా మీకు వృద్ధమల్లికార్జునుడు ఎదురుగుండా నరసింహస్వామి విరాజమానుడై ఉంటాడు ఇప్పటికీ ఆయనకి పూజ జరుగుతుంది మల్లికార్జున క్షేత్రంలో నరసింహస్వామి వారికి అంత పూజకి కారణం శంకర భగవత్పాదు నృసింహస్వామి కాపాడడమే శంకర భగవత్పాదులకి ఆ క్షేత్రంతో స్పర్శ ఉంది అలాగే శివాజీ మహారాజ్ ఆయన మహానుభావుడు ఈ దేశానికి రెండు గొప్ప సేవలు అందించాడు ఆర్షధర్మాన్ని నిలబెట్టడానికి